శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 41వ శ్లోకము భావము. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్రధ్యాననతి ప్రదక్షిణ సపర్యాలోకనాకర్ణనే జుహ్వా చిత్తశిరోంఘ్రిహస్తనయనశ్రోత్రై రహం ప్రార్థితో మా జ్ఞాపయతన్నిరూపమయుః మామేవ మామేవ చ. భావము: ఓ మృత్యుంజయ, ఓ ఈశ్వర, పాపముల నుండి విముక్తి పొందుటకు కావలసిన ఐశ్వర్యమును పొందుటకు ఈశ్వరుని ధ్యానింపుమని మనస్సు, స్తుతించమని నాలుకయు, నమస్కరించమని శిరస్సు, ప్రదక్షిణములు చేయుమని పాదములు, పూజింపమని కరములు, నిన్ను చూడమని కన్నులు, నీ కథలు వినుమని చెవులు నన్ను పదే పదే కోరుతున్నవి. నా అవయవములు నన్ను కోరిన విధముగా చేయుటకు అనుమతిని ఇమ్ము. నాకు ఎటువంటి ఆటంకములు రాకుండా నీవే చూడము. 42వ శ్లోకము భావము. గాంభీర్యం పరిఖాపదం ఘనధృతి ప్రాకార ఉద్యద్గుణ సోమశ్చాప్తబలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్తతః విద్యావస్తు సమగ్రి రిత్యఖిల సామగ్రీ సమేతే సదా దుర్గాతి ప్రియదేవ మామకమనో దుర్గే నివాసం కురు. భావము: దుర్గాదేవికి ప్రియమైన ఓ దేవ, నా శరీరములో ఒక దుర్గము ఉన్నది. గాంభీర్యము దాని అగర్త, ధైర్యము దాని ప్రాకారము. ఉద్భవించు గుణ సముదాయమే మిత్ర సంపద. మంచి ఇంద్రియములే ద్వారములు. నీకు సంబంధించిన జ్ఞానమే వస్తువుల సమృద్ధి. ఇటువంటి సర్వసామాగ్రితో కూడిన నా మనస్సునుడి దుర్గమున నివసింపుము. 43వ శ్లోకము భావము. మా గచ్చస్త్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు. స్వామిన్నాదికిరాత మామక మనః కాంతార సీమాంతరే వర్తంతే బహుశో మృగా మదజుషో మాత్సర్యమోహాదయ స్తాన్ హత్వా మృగయ వినోదరుచిత లాభంచ సంప్రాప్స్యపి. భావము: కైలాసమునందు శయనించే ఓ ఆది కిరాత ఈశ్వర, నీవు నా మనస్సునందే నివసించిన నీకు రెండు లాభములు ఉన్నవి. నా మనస్సు అనే అడవిలో కామ, క్రోధ, మోహ, మదమాశ్చర్యములు అను క్రూర జంతువులు ఉన్నవి. వాటిని వధించి నీ వేట అను వినోదమును తీర్చుకొనవచ్చును. నన్ను సత్యసంపన్నునిగాను చేయవచ్చును. 44వ శ్లోకము. భావము: కరలగ్న మృగ కీరంధ్రభంగో ఘనశార్దూల విఖండనోస్తజంతు గిరిశో విశదాకృతిచ్చ చేతః కుహరే పంచముఖోస్తి మే కుతో భీః. భావము: మృగమును చేతిలో ధరించిన వాడును, గజాసుర్ని సంహరించిన వాడును, వ్యాఘ్రాసుని ఖండించిన వాడును, జంతువులు అన్నీ లయము చెందినవాడును, కొండలో నివసించువాడును, తెల్లని శరీరము కలవాడును, పంచముఖుడు అయిన శివుడు నా హృదయం నందే నివసించుచున్నాడు. ఇక నాకు భయమెక్కడిది? 45వ శ్లోకము. భావము: ఛందస్శాఖి శిఖాన్వితై ద్విజవరై సంసేవితే శాశ్వతే సౌఖ్యాపాదిని ఖేదభేదిని సుధాసారైః ఫలైర్దీపితే చేతః పక్షిశిఖామణి త్యజ వృధా సంచారమన్యైరలం నిత్యం శంకర పాదపద్మయుగళీ నీడే విహారం కురు. భావము: మనస్సు అనే ఓ పక్షి శ్రేష్టమా, వేదమును అనే వృక్షముల చిట్ట చివరి కొమ్మలతో సంబంధము కలిగి బ్రాహ్మణ వర్యులతో సేవించబడేది, స్థిరమైనది, సౌఖ్యమైనది, అమృతము వంటి సారము గల ఫలములతో ప్రకాశించున్నది, దుఃఖమును తొలగించేది, సుఖములు కలుగజేయునది యగు శివుని పాదపద్మ యుగము అనే గూటియందు ఎల్లప్పుడూ విహరించు, ఇతరములు వలదు.
వ్యర్థ సంచారము విడిచిపెట్టుము.